నాన్న, నా కాలేజ్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నా. నాన్న, కాలేజ్కి వెళ్ళొస్తా నేను.
కాలేజీకి వెళ్తున్నావు బిడ్డ?
ఆ, నాన్న.
ఇవాళ మన ఇంట్లో కార్యక్రమం ఉంది బిడ్డ.
ఏంటిది నాన్న?
మన ఇంటికి నిన్ను చూడడానికి ఓ అబ్బాయి వస్తున్నాడు బిడ్డ.
అబ్బాయి ఏం చేస్తాడు నాన్న?
ఆయన రైస్ మిల్లులో పనిచేస్తాడు బిడ్డ.
ఈ రైస్ మిల్లో పనిచేసే వాళ్ళని, రైతుల వాళ్ళని నేను పెళ్లి చేసుకున్నాను, నీకు తెలుసు కదా నాన్న. అయినా ఎందుకు ఈ పని చేస్తావు మళ్ళీ?
అది కాదమ్మా, నేను అబ్బాయి గురించి తెలుసుకున్నా. అబ్బాయి మంచోడటమ్మా, అందుకోసమే ఆలోచించమ్మా.
సరే నాన్న, ఆలోచిస్తుంది.
అయినా వాళ్ళకి నేనేం చెప్పాలమ్మా?
ఏదో ఒకటి చెప్పు నాన్న, కాలేజ్ టైం అవుతుంది.
బిడ్డ, ఏంటో తెలుసా? దీన్ని డబ్బు అంటారు. ఈ డబ్బుతో ఏదైనా కొనొచ్చు, ఏదైనా శాసించవచ్చు, ఎవరినైనా మనం ఏదైనా చేయొచ్చు. అదో, ఈ డబ్బుతో ఏదైనా శాసించవచ్చు. డబ్బు ఉంటే మనకు ఏ పనైనా జరుగుతుంది. డబ్బు ఉంటే మనం ఏదైనా భవంతులు కానీ, బిల్డింగ్లు, ఆస్తులు ఏదైనా కొనుక్కోవచ్చు, కార్లలో తిరగచ్చు, షికారులు చేయొచ్చు, అన్నిటికీ ఇది పనిచేస్తుంది బిడ్డ. ఇప్పుడు లోకంలో ఇదే ప్రపంచం, ఇదే భవిష్యత్తు.
అందరూ దీనికి బానిసలే, అందరూ దీనికి బానిసలే బిడ్డ, అందరూ దీనికి బానిసలే. కొంచెం. నా బిడ్డకు డబ్బు రుచి చూపించి బాగా తప్పు చేసిన. అయ్యో, ఈ డబ్బు పిచ్చి ఎట్లా పోతుందో ఏమో.
ఏం చిట్టమ్మ, ఎటు?
కాలేజ్ పోతున్నా.
ఇలా కాలేజ్ లేదు. మేము అందరం హారిక ఎంగేజ్మెంట్కి వచ్చాము.
తన ఎంగేజ్మెంటా? కానీ నాకు రావడం కుదరదు. ఇంట్లో ఏదో చిన్న ఫంక్షన్ ఉందట. మా నాన్న తొందరగా రమ్మన్నాడు.
సరే మరి, ఇంటికి వెళ్ళు మరి. మేము వెళ్తాం ఇక.
వచ్చే వాళ్ళకి నేను ఏం చెప్పాలా, ఏం చేయాలా, నాకు ఏం అర్థమవుతలేదు అస్సలే. అయ్యో రామా, కర్మరా బాబు.
మేనమామ బిడ్డను చేసుకోమంటేనేమో చేసుకోరాలే, డబ్బు పిచ్చున్న అమ్మాయినేమో చేసుకుంటానంటాను.
డబ్బు పిచ్చున నేను మారలేదా నాన్న? మనిషి విలువ తెలిసినాక ఆమె కూడా మారుద్ది.
సరే, నీ ఇష్టం రా. నమస్తే సార్.
శంకరయ్య, నమస్కారం.
నమస్కారం. బాగున్నాం సార్.
మీ బాగున్నారా బాబు? శంకరయ్య గారు, మీరు అక్కడ పోయి కూర్చోండి, నేను బాబుతో మాట్లాడొస్తా. ఒక నిమిషం మాట్లాడతా.
సరే మంచిది. సరే మంచిది.
బాబు, ప్రయాణం బాగా జరిగిందా?
జరిగిన.
నేను ఒక ముఖ్య విషయం నీకు మాట్లాడాలి, అందుకోసమని నేను ఇక్కడ రమ్మంటున్నాను.
అంకుల్. సరే అంకుల్.
నేను నువ్వేమో రైస్ మిల్లుకు ఓనరు, నా బిడ్డేమో పైసల మనిషి, ఆమెకేమో డబ్బు పిచ్చి. ఇప్పుడు నేను ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు నాన్న.
నేను మిల్లులో పనిచేసే వ్యక్తిగా పరిచయం చేయండి. అప్పుడు మీ అమ్మాయి నన్ను కోరుకుంటే నిరభ్యంతరంగా నేను పెళ్లి చేసుకుంటాను.
మరి మీ నాన్న సీను?
మా ఇంటి వాళ్ళతో నేను మాట్లాడతాను.
ఇది మన ఇద్దరి మధ్య ఉన్న ఒప్పందం, ఓకేనా?
హలో హారిక, నీ ఎంగేజ్మెంట్ ఇయ్యాలా? ఎవరిని చేసుకుంటాను? మీ బావనేనా? ఎంత కట్నం పుడతారు? అయ్యో, ఎందుకే గంత తక్కువనా? అయ్యో, ఏమిత్తవేరా అనే? అయినా డబ్బు లేనోన్ని ఎట్లా చేసుకుంటా అన్నవే? నేనైతే డబ్బునోనే చేసుకుంటా. ఇగో సరే కానీ ఎంగేజ్మెంట్కి అయితే రాలేకపోతాను, పెళ్ళికైతే ఖచ్చితంగా వస్తా. సరేనా? సరే.
ఏమండి, వచ్చి 2 గంటలు అవుతుంది, మీ అమ్మాయి వస్తాను ఇంతవరకు రాలేదు. మేము వెళ్ళొస్తాం మరి, మాకు బాగా లేట్ అవుతుంది.
ఆగండి ఆగండి,
ఏం ఆగుడండి?
అమ్మాయి ఇప్పుడు వస్తుందండి. అమ్మాయి ఇప్పుడు వచ్చేస్తుంది. శ్రీనివాస్, అమ్మాయి వస్తుంది బాబు, అమ్మాయి వస్తుంది.
నేను చెప్తే విన్నవారా? ఆ అమ్మాయి వద్దంటే వినకుండా పోతుంది.
చిట్టమ్మా, చిట్టమ్మా, నేను పెద్ద డాక్టర్ని కలిసి వచ్చిన. మనకు వారం 10 రోజులలో తగ్గిపోతుందట. ఈ మందులు వాడితే తగ్గిపోతుంది. మనం చల్లగా ఉందాం తగ్గినాక, సరేనా? ఈ వాడు. చల్లగా ఉండు, ఏం బాగా బెంగ పెట్టుకోకు, నేనున్నా. నాకున్నదంతా పెట్టుకో, నేను కాపాడుకుంటాను, సరేనా? మంచిది. చిట్టమ్మా, ఏందే ముదిరిదిరా? పిల్లగాన్ని తయారు చేసి బడికి పంపించిన నేనే. ఏమైంది? చిట్టమ్మా, డాక్టర్ రెస్ట్ రెస్ట్ తీసుకోమన్నాడు కదా, నేనే మర్చిపోయినా. ఓకేనా? చిట్టమ్మా, నాకు ఉన్నదంతా పెట్టైనా మంచిది, నిన్ను నేను కాపాడుకుంటా. ఎంత చిట్టమ్మా, నువ్వు చక్కగా వండుకో. ఎంత ఖర్చు నేను పెట్టుకుంటా. డాక్టర్ డబ్బులు ఎంత నేను పెట్టుకుంటా. నువ్వు చల్లగా ఉండు. సరే, నువ్వు వండుకోమ్మా, నేను పోతా. దేవుడా, నువ్వే నాకు దిక్కు.
నాన్న, డబ్బు అనే విత్తనాన్ని నాలో నాటిన. అదే అహంకారంతో అందరిని చాలా ఇబ్బంది పెట్టాను. ప్రేమ అనే విరుగుడు నాలో అహంకారాన్ని తీసేసింది. మీరు ఎవరిని చెప్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటా నాన్న.
డబ్బు అనే విత్తనాన్ని నేనే నాటినా, కానీ అది తెలియకుండా చేసిన తప్పమ్మా. నువ్వు చల్లగుండాలమ్మా, నువ్వు బాగుండాలి.
హలో బాబు సీను, అమ్మాయి పెళ్ళికి ఒప్పుకుంది నాన్న.
ఆ మామయ్య, ఒప్పుకుందా పెళ్ళికి? అబ్బా మామయ్య, పంతులు గారు కబురు పెడతా, మా అమ్మ నాన్న తీసుకొని రేపే వస్తా మామయ్య. ఆ, సరే మామయ్య.
మిగతా విషయాలు మాట్లాడుకుందాం, ఓకేనా? వస్తారా? రండి.
అబ్బా, ఈ విషయం అర్జెంటుగా మా నాన్నకు ఫోన్ చేయాలి.